హాయ్ ఫ్రెండ్స్, పోలేలు చేసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు పండగ కదా. ఇట్లయితే రౌండ్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. పోలేలు ఇట్లా అయితే వేసుకుంటాం మేము ఎప్పుడు. ఉగాది అయినా మేమైతే మా ఇంటికాడ చేసుకునేటోళ్ళం ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ అట్లా చెప్పింది, ఇంకా అట్లా మా అమ్మ దగ్గర నుంచి అట్లా మేము కూడా నేర్చుకున్నాం. ఇట్లా పూర్ణం పెట్టేసేయాలి. చిన్న పోలేలు ప్లేట్ అంతే ఫ్రెండ్స్. ఇది పీట కాదు కదా ఫ్రెండ్స్, అందుకని జరుగుతలేదు. పీట అయితే మంచిగా జరుగుతుంది. చాలా చిన్నగా వేయాలి ఫ్రెండ్స్, నేనైతే మర్చిపోయి పెద్దగా వేసేసిన. చిన్నగా వేయాలి అంటే మాకు కాల్చడానికి తవ్వ పెంక లేదు కాబట్టి దాంట్లోనే కాల్చాలి కాబట్టి దాంట్లో సరిపడేంత చిన్నగానే చెయ్యాలి. ఇదైతే పెద్దగా అయిపోయేది. ఇది పెద్దగా అవుతుందో తెలియదు కానీ దొడ్డుగా అయితే అవుతుంది ఫ్రెండ్స్, అంటే లావుగా అయిపోతుంది ఇది. కొంచెం సైడ్స్ సెట్ చేద్దాం ఇక. ఫస్ట్ది మిస్టేక్ అయిపోయింది, ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా పిండి దులిపేసుకోవాలి, అయిపోయింది. కాలుస్తున్నాం ఫ్రెండ్స్. బాబాయ్ కూడా వచ్చిండు. చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా కాల్చుకోలేదు దీన్ని. లేవమ్మ గ్యాస్ ఇక్కడ పెట్టేసి కాలు, గ్యాస్ తీసుకో. చిన్న చిన్నగా అవుతుంది అది పెద్ద కొంచెం లావుగా అయిపోయింది. చిన్నగా వేస్తే చిన్న చిన్నగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక పెద్దగా అయితే ఇక కావు, ఎందుకంటే అది చూసిరు కదా ఎంత ఉందో. అంత దానికి సరిపోవాలంటే ఇట్లా చిన్నగానే వేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా పూరిలాగా వేసేసుకోవాలి. బెల్లం ఇది పూర్ణం అనేది సరిపడేంత పెట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే తీయగా కాదు, తీయగా కావు కాబట్టి సరిపడేంత పెట్టుకోవాలి. మనకి ఎంత నిండుగా పెట్టుకుంటే అంత మంచిగా అవుతాయి పూర్ణాలు.
మా అమ్మమ్మ అయితే ఇంత పెద్దగా చేసేది ఫ్రెండ్స్.
ఇది ఎట్లా మలపాలి దీన్ని? ఎట్లా మలపాలి?
అన్నం చెంచా కదా, కూర చెంచా వెనక సైడ్ నుంచి మళ్ళీ. ఇంకా అది తిరగట్లేదు ఫ్రెండ్స్, మనం దీన్నే దింపుదాం ఇక, ప్లేట్నే దింపేద్దాం. ఈ ప్లేట్ మీద ఈ చపాతీ తిరగట్లేదు ఇక. కాలి కాలి ఇట్లా పెనమగా అయిపోతుంది. ఇష్టం వచ్చిన షేప్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక మా ఇయ్యాలనే అడిగిన గడ గచ్చు కింద వేసి వేయాలి, కింద కింద చపాతి కింద వేయాలి,
ఫోన్ ఏంటి
కింద వేయాలి.
పెద్ద పెద్ద
పిస పిస వేయాలి. ఇయ్యాలనే అడిగినాం కదా.
ఏమైతుంది దాని మీద? ఒక తువ్వాల ఇయ్యి, కింద తువ్వాల వేస్తే అటు ఇటు జరగదు అది.
అబ్బా టాలెంటెడ్ పర్సన్
నేను మాట్లాడితే మాట్లాడినా అరగంట కాలితే అదే అవుతుంది.
అంతే కదా.
అయిపోయిందా?
ఆమె భయపడుతుంది, మంట తక్కువ పెట్టుకో.
కాలిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. దీన్ని మనం స్టైల్గా
అయ్యో పళ్ళని ఫోన్ ఏదమ్మా?
చూసారా ఫ్రెండ్స్, ఇంకా దీని మీద వేసేద్దాం ఇది.
సర్వమ్మ ఫోన్. ఓ సునీల సునీల
ఆగిస్తా ఇట్లా పెట్టేద్దాం ఇక ఫ్రెండ్స్. దీన్ని మళ్ళా దులిపేసి
అయిపోయింది.
మంచిగా కనబడతలేడు. అరే ఆ, ఆ. సిగ్ సిగ్నల్ లేదేమో. ఆ, ఇప్పుడు కనబడుతుంది.
ఆ.
లాంటివి పోలేలు.
ఆ.
ఫైనల్గా అయితే ఇన్ని అయినాయి ఫ్రెండ్స్, ఇన్ని చేసాము ఇన్ని పోలేలు. జిలేబీకి అయింది.
ఏ జరంత దింపాలనా ఏది ఖుషి.
సూపర్ టేస్ట్. ఏదో బెల్లం బాగుంది, కొంచెం మంచిగా తింటే చెప్పు. ఏదైపోయినా పోలేలు అయితే సూపర్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం ఒకటే తింటుంది ఫ్రెండ్స్. ఇదేం బాగాలేదు ఫ్రెండ్స్.
అది అది బంద్ అయిపోయింది.